హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. నేను కూడా ఇలా ఉన్నాను చూడండి. మా కాలనీలో జరుగుతున్న దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకైతే మేము వచ్చామండి. ఈరోజు ఆదివారము 7వ రోజు అంగరంగ వైభవంగా అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు 7:30 దాటిందనమాట టైం అయితే. ఇప్పుడు వచ్చాము మేమైతే. మా అమ్మాయి ఆఫీస్ నుంచి వచ్చాక వచ్చామన్నమాట. ఇంటి దగ్గర అంతా పూజ అంతా అయిపోయింది. ఇంకా ఉదయం అంతా ఇంకా టైలరింగ్ చేసి స్టిచ్చింగ్ అన్నీ చేసేటివన్నీ పక్కన పెట్టేసి రెడీ అయ్యి ఇంకా అమ్మవారి దగ్గర వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా నైటు 9:30 10 o'clock వరకు ఇక్కడే ఉంటుంది అంతా. ఇంకా పూజ, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా బాగా ఉంటాయి. పూజారి గారు వచ్చారనమాట, 6 గంటలకు వచ్చారు. ఇంకా పూజ చేస్తూనే ఉన్నారు. చక్కగా మంత్రాల మంత్రోచ్చారణ చేస్తూ లలిత సహస్రనామ పారాయణ ఆడవాళ్ళందరితో చేత చేయిస్తూ లలిత సహస్రనామ అర్చన చేయిస్తూ బ్రహ్మాండంగా అయితే జరుగుతుందన్నమాట పూజలు. ఇప్పుడు ఇంకా పూజ అయిపోయిన తర్వాత నక్షత్ర హారతి ఇచ్చారు స్వామివారు అయితే. పిల్లలందరూ చూడండి ఎంత బాగా కూర్చున్నారో మా వీధిలో ఉన్న వాళ్ళందరూ అయితే స్టేజ్ పైన. అందరికీ కొద్దిసేపు అయ్యాక ఇప్పుడు పూజ అయిపోయాక బెలూన్స్తో గేమ్స్ పెడతారనమాట వాళ్ళందరికీ. అందుకని అందరూ బెలూన్స్ పట్టుకొని కూర్చొని రెడీగా ఉన్నారు. ఇంకా అలాగే చిన్నగా చినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. అయినా ఏమాత్రం అసలు ఆగకుండా పూజలు అనమాట అలాగే జరుగుతున్నాయి కార్యక్రమాలు. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు అనమాట. ఇప్పుడైతే అమ్మాయిలు ఎంత బాగా రెడీ అయ్యి వచ్చేసారు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ చేయడానికైతే. మీ వీధిలో కూడా ఎలా జరుగుతున్నాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చూడండి అమ్మాయిలు వచ్చారు, చక్కగా చీరలు ఈ విధంగా కట్టుకొని జానపద గేయాలకు నృత్యం చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు చూడండి. ఎల్లమ్మ తల్లికి సంబంధించిన పాటలు ఉన్నాయి కదా ఈ మధ్య వచ్చాయి, వాటికి ఎంత బాగా అభినయిస్తూ అయితే మంచిగా చేస్తున్నారు డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే. 11 రోజులు వచ్చాయి మనకి ఈసారి నవరాత్రులు. 9 రోజులు వచ్చాయి మామూలుగా, ఈసారి 11 రోజులు అమ్మవారు కూర్చున్నారు. రోజు మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి గేమ్స్ కండక్ట్ చేయడము. అమ్మాయిలు చూడండి వేప మండలాలు పట్టుకొని వేపాకుతోటి పట్టుకొని ఎల్లమ్మ తల్లి పాటలు కాబట్టి పాటకు అనుగుణంగా ఎంత బాగా చేస్తున్నారు. మనం చిన్నప్పుడు ఇలాంటివి ఏవి చేయలేకపోయాం కాబట్టి ఇప్పుడు మంచిగా మన పిల్లలు చేస్తూ ఉంటే మనం చూస్తూ ఉంటాము. చూస్తూ బాగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ అయితే ఈ విధంగా చేయిస్తూ ఉండాలి అందరు కూడా. మా అమ్మాయి కూడా చక్కగా చేసేది.